వసంత పంచమి సందర్భంగా అందరికీ శుభాభినందనలు. సరస్వతీదేవిని ఆవిర్భవించింది మాఘశుద్ధ పంచమి నాడు. దీన్నే శ్రీపంచమి, వసంత పంచమి అని కూడా వ్యవహరిస్తారు. దేవి భాగవతం తదితర గ్రంథాలు శ్రీపంచమి ప్రాశస్త్యాన్ని వివరించాయి. ఈ రోజున తొలుత గణపతిని, ఆపై శారదాంబను ఆరాధించటం ఆనవాయితీ. ఈ పర్వదినాన దేవిని తెల్లని కుసుమాలతో అర్చిస్తారు. దక్షిణ భారతదేశంలోనే కాదు, ఉత్తర భారతంలోనూ పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా బెంగాల్లో దేవీ నవరాత్రుల్లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి విద్యా సామాగ్రి, వాయిద్యాలు పెట్టి పూజించి అనంతరం నిమజ్జనం చేస్తారు. ఎదుటివారి మనసును ఆహ్లాదం కలిగేలా మాట్లాడటం, హితంగా మితంగా సంభాషించటం వాగ్దేవి ఆరాధనతో సమానమన్నారు ఆధ్యాత్మికవేత్తలు. పరుషమైన మాటలు, వ్యర్థ ప్రసంగాలు, నిందారోపణలు, ఇతరులను నొప్పించే వాక్కులు, ఇతరుల దోషాలను ఎత్తిచూపటం, వాటిని ప్రచారం చేయటం లాంటివన్నీ సరస్వతీదేవి దూషణతో సమానమంటారు. ఈ సూత్రాలను గుర్తుంచుకొని పాటించేవారే శారదాదేవి అసలైన ఆరాధకులు.